వ్యాపారులను ఎటువంటి ఇబ్బందులు పాలు లేకుండా వారి శ్రేయస్సు కోసం రాష్ట్రంలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అలియాస్ కొండాబాబు అన్నారు. కాకినాడలోని ఎన్ఎఫ్ఎల్ రోడ్లో ఉన్నది గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా గ్రంథి నారాయణరావు అలియాస్ బాబ్జీ ప్రమాణ స్వీకారం చేశారు.
ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే వనమాడి ప్రసంగించారు. గత ప్రభుత్వ హయాంలో వ్యాపారులను ఎన్నో ఇబ్బందులకు గురి చేసేవారన్నారు. కానీ ఇప్పుడు సంక్షేమ ప్రభుత్వం అధికారం రావడంతో అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవని కొండబాబు అన్నారు. ఛాంబర్ కామర్స్ భవన నిర్మాణం చివరి దశలో ఉందని, దాన్ని పూర్తి చేసేందుకు సహకరిస్తానని వనమాడి చెప్పారు. ఇంకా ఎమ్మెల్సీలు పేరాబత్తుల రాజశేఖరం, కర్రి పద్మశ్రీలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఎంఎస్ఎంఈ సంస్థలను ప్రారంభిస్తుందని, దానిపై కార్యశాల నిర్వహించి వాటిని సద్వినియోగపరచుకోవాలని సూచించారు. ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షుడు బాబ్జీ మాట్లాడుతూ అందరి సహకారంతో తనకిచ్చిన బాధ్యతలు పూర్తిగా నెరవేరుస్తానని అన్నారు. కార్యదర్శిగా పసుమర్తి కాశీ విశ్వేశ్వరరావు, కోశాధికారి గుర్రం సత్యనారాయణ, ఉపాధ్యక్షుడిగా డేగల రమేష్ల పాటుగా పలువురితో నూతన కార్యవర్గం ఎన్నికైంది. కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ corporation chairman Thota Sudheer, market committee chairman Bachu Sekhar, Badam Balakrishna, Karri నారాయణతో పాటుగా కిరాణా మర్చెంట్ హోల్సేల్ అసోసియేషన్, కిరాణా merchants retail association, tent house association, hotel association నాయకులకు ప్రత్యేక సన్మానాలు చేశారు.
స్టార్ట్ చేయమంటారా? ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. వ్యాపార వర్గాలన్నీ కూడా కాకినాడలో ప్రస్తుతం ఉన్నటువంటి 28 అసోసియేషన్స్ ఈ ఛాంబర్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి అటెండ్ అయ్యి ఈ ఛాంబర్ తాలూకు ఉద్దేశాన్ని అమలుపరచాలని చెప్పేసి అనుకుంటున్నారు. అలాగే ఈ ఛాంబర్ని బిల్డింగ్ కూడా నిర్మాణం పూర్తి చేసి కాకినాడ నగరానికి అందివ్వాలనేటువంటిది మా ఛాంబరు తాలూకా ముఖ్య ఉద్దేశం. దానికి ఇప్పటిదాకా అన్ని వ్యాపార సంఘాలు కూడా మ్యాక్సిమం సహకరించారు. మిగిలినటువంటి వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకుని ఛాంబర్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనేటువంటి మా ఉద్దేశం. ఇక నుంచి ఏ వ్యాపార వర్గాలకి సంబంధించిన వర్తకులు కూడా ఏ విధమైన ఇబ్బంది పడకుండా ఉండాలని, ఉంటారని మా కోరిక. దానికి కూటమిలో ఉండేటువంటి నాయకులందరూ కూడా ఇవాళ ఇక్కడ డయాస్ మీద రావడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తి మద్దతును ప్రకటించారు. అలాగే తోట సుధీర్ గారు సివిల్ సప్లైస్, వీరు కూడా ఎక్కువ సివిల్ సప్లైస్ ప్రాబ్లమ్స్ వ్యాపార వర్గాలకు ఉంటాయి. అలాగే సేల్స్ ట్యాక్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మా ఛాంబర్ దృష్టికి వస్తే వెను వెంటనే నాయకుల దగ్గర తీసుకెళ్ళి అధికారులకి చెప్పి ఏ వ్యాపారస్తుడు అన్యాయానికి గురి కాకుండా చేస్తామని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తున్నాం. అలాగే వ్యాపార వర్గాలు ఎవరు కూడా దేనికి భయపడక్కర్లేదు. ఏదున్నా ఛాంబర్ దృష్టికి అన్న మీరు తెస్తే మీ ద్వారా మీ పనిని ఛాంబర్ సొంత పనిగా భావించి మా కమిటీ అంతా కూడా పూర్తిగా పనిచేస్తుందని చెప్పేసి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.